అయోధ్య రాముడు విగ్రహం నల్లగా ఎందుకుంది? అయోధ్య రాముడు బ్లాక్ కలర్లో ఎందుకున్నారు? దీనికి కారణం ఏంటో తెలుసుకుందాం రండి. యాభై ఒక్క ఇంచెస్ ఉన్న రాముని విగ్రహాన్ని మైసూర్కి చెందిన అరుణ్ యోగరాజు అనే ప్రముఖ శిల్పి విగ్రహాన్ని అంటే ప్రముఖ శిల్పి విగ్రహాన్ని తయారు చేశారు. అయితే ఈ విగ్రహాన్ని తయారు చేయడానికి వాడిన రాయి బ్లాక్ కలర్లో ఉంటుంది. దీన్ని కృష్ణశాస్త్రి అని అంటారు, ఎందుకంటే ఇది సేమ్ కృష్ణుడి రంగులో ఉంటుంది. అయితే విగ్రహానికి ఈ రాయే వాడటానికి కారణం ఏంటంటే, జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకారం ఈ రాయి రెండు వందల కోట్ల సంవత్సరాల కాలం నాటిది. ఇది మైసూరు ప్రాంతంలో కామన్గా దొరుకుతుంది. ఇది ఏ వాతావరణ పరిస్థితులనైనా తట్టుకుంటుంది. మన భారతదేశంలో ఉన్న వేడి వాతావరణాన్ని తట్టుకుని కొన్ని వేల సంవత్సరాల వరకు అలానే ఉంటుంది. ఇలాంటి ప్రత్యేక లక్షణాలు ఉండటం వల్ల ఈ రాయిని వాడారు. ఈ స్టోరీ మీకు ఆల్రెడీ తెలుసా? తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మా ఛానల్ని ఫాలో అవ్వండి.